అందరికీ జై భీమ్. రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా పనిచేస్తున్న సుద్దపల్లి మురళీ ప్రసాద్ అను నేను ఈ దినం మాట్లాడే మాట ఏంటంటే, మా జాతీయ అధ్యక్షుడు రామోజీ ఇమ్మానియల్ గారిని బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కొండయ్య అనే వ్యక్తి అనవసరంగా, అవమానకరంగా, అనానుకూల పరిస్థితులను తీసుకొని వచ్చి నిందించటం సబబు కాదు. రామాజీ ఇమ్మానియేలు గారు దేవుగుడి కాదు, అతను ఏదో పల్లె అంటున్నావు. వాళ్ళ అబ్బగారో వాళ్ళ అబ్బబ్బగారో ఆ పల్లెలో ఉండింటారు. ఇతని పుట్టుక దేవుగుడి, ఇతని రేషన్ కార్డు దేవుగుడి, ఇతని ఓన్ హౌస్ దేవుగుడి, ఇతని ఆధార్ కార్డు దేవుగుడి. ఏది తెలుసుకోకుండా ఎలా మాట్లాడతావు కొండయ్య నువ్వు? ఇది నీకు సముచితమేనా? నీకెవరో ఏదో చెబితే దాన్ని నమ్మి మా అధ్యక్షుని మీద మీరు బురద చల్లడం ఎంతవరకు సమంజసం? నువ్వు అనుకుంటున్నావు రామాజీ ఇమ్మానియేలు ఒక్కరినే అంటున్నా నేను అని అనుకున్నావు, కానీ కుల సంఘాలలో దళిత బడుగు బలహీన వర్గాలలో ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వు నిందించినట్లు మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అనేక కుల సంఘాల వారమందరము ఇక్కడ కూడి ఏకదాటిగా మేము మీ మీద చర్య తీసుకో తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు మాట్లాడిన మాట వెనక్కి తీసుకుంటారా, లేక ఇక మీదట ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడనని మరలా ప్రెస్ మీట్ పెట్టి మీరు చెబుతారా, లేక మేము చేయవలసిన చర్య ఏదైతే ఉందో అది చేయమంటారా? మీరే ఆలోచన చేసుకోండి. ఒకరిని నిష్కారణంగా మాట్లాడితే మనల్ని పది మంది మాట్లాడతారనే ఒక మాట నానుడి మర్చిపోవద్దు కొండయ్య. నువ్వు ఎందుకు మాట్లాడినావో, నీతో ఎవరు మాట్లాడించినారో మాకైతే తెలీదు. మా అధ్యక్షుడు పర్ఫెక్ట్, కడప జిల్లాలో ఎవరు అడిగా చెప్తారు అతనిది దేవుగుడి. నీకేం అభ్యంతరం నాకు అర్థం కాలే. ఇప్పుడు అతను దందాలు చేశాడు అంటున్నావు, నిరూపించు. మేము జమ్మలమడుగు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వస్తాం. ఈరోజు ఎవరెవరైతే మాట్లాడినామో వాళ్ళందరం అక్కడ వస్తాం. మా అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు రామాజీ ఇమ్మానియల్ గారు కూడా ఉంటారు. మీరు వచ్చి నిరూపించండి. మేము దేనికైనా సిద్ధం.
కష్టపడి పని చేసుకొని మేము ప్రజల కోసం సేవ చేస్తా ఉన్నాం. నచ్చి నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు వారి పని జరిగితే చందా ఇస్తారు. ఎందుకో తెలుసా? మా కుటుంబ పోషణ కాదు, మా ఇంట్లో పిల్లల్ని పెంచి పోసుకోవడం పోషించడం కోసం కాదు. మా సంఘం రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం అనే సంఘం ప్రజలలో ఇంకా ముందుకెళ్ళటానికి బాగా గుర్తుంచుకో. కాబట్టి అబద్ధపు మాటలు మానుకొని ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని, అందకపోయిన సంక్షేమ పథకాల్ని, ఏమి అక్రమాల్ని, అఘాయిత్యాల్ని, దొమ్మిలను అరికట్టడానికి ప్రెస్ మీట్ పెట్టు, అధికారుల దగ్గరికి పోయి మాట్లాడు, అవి పని జరిగేటట్లు నీ పని నువ్వు చెయ్యి. నువ్వు చేయలేదు కాబట్టి మేము చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఆపడానికి ఒక దళితుడు వచ్చి మేము చేయాల్సిన పని చేస్తా ఉన్నాడు, వీడిని ఏ విధంగా ఆపాలని ఇలా అగాత్యమైన మాటలు అమానుషంగా మాట్లాడడం తప్పు. దళితుని ఒక దళితుని కించపరిస్తే లక్షల దళితులు దండెత్తి వస్తారు మీ మీదికి. నువ్వు ఈరోజు ఇమ్మానియేలు ఒక్కడు ఒంటరివాడు అనుకుంటున్నావేమో, కాదు. నేషనల్ ప్రెసిడెంట్ అతను, జాతీయ అధ్యక్షుడు. జాతీయ ప్రాంతీయ అంటే నీకు తెలుసో తెలియదో ఓసారి ఎవరినైనా అడిగి కనుక్కో. ఎన్ని రాష్ట్రాలు కలిసి వస్తాయి, ఎంతమంది దళితులు ఏకమవుతారు, ఎన్ని విధాలుగా మీ పార్టీ మీద నీ మీద బురద చల్లుతారు. ఆలోచన చేసుకొని విచక్షణ రహితంగా కాకుండా వివేకంతో మాట్లాడవలసిందిగా కొండయ్య గారికి తెలియజేస్తూ, ఇది మొట్టమొదటిసారి కాబట్టి మేము మీ గురించి పెద్దగా ఆలోచన చేయకుండా మిమ్మల్ని హెచ్చరించడానికే ఈ ప్రెస్ మీట్.
బీజేపీ నాయకుడైనటువంటి కొండయ్య ఈ రామోజీ ఇమ్మానుయేల్ జాతీయ మాలమహానాడు జాతీయ అధ్యక్షునిపై వ్యాఖ్యలు చేయడం తగదు. ఏదైతే ప్రజా సమస్యలు ఒక దళిత నాయకుడు దళిత నాయకుని దృష్టికి వస్తాయో ఆ దళిత నాయకుడు ఆ దళిత నాయకుడు ఆ సమస్యలపై పోరాడడం జరుగుతుంది. పోరాడంత మాత్రాన నువ్వు ఈ దందాలు, ఈ దుర్మార్గాలు, ఇట్టటోళ్ళు అట్టటోళ్ళు అనడం తగదండి. మాకేం పార్టీల మాదిరి ఉన్నతమైన ఆస్తులు ఉండవు, ఉన్నతమైన పదవులు ఉండవు, ఉన్నతమైన కుటుంబాలు కాదు. మేము పేద కుటుంబాలు. మేము సందాలు అనేది తాత్కాలికం, ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదండి. మేమైతే ఎవరిని డిమాండ్ బ్లాక్మెయిల్ చేయడం లే. మీ మాదిరి మేము బ్లాక్మెయిల్ చేస్తే తట్టుకునే శక్తి మా దగ్గర లేదు. మీ వాళ్ళు బెదిరించేటోళ్ళు, దౌర్జన్యాలు, ఆ ఆగాయితాలకు పాలబద్ద పాలుతో పడతారు. మా వాళ్ళు అలా కాదండి. మా వాళ్ళు అలాంటివి చేయరు, చేయబోరు. ఎంతసేపు సామరస్యంగా అడుగుతారు, లేదంటే వెళ్తారు. అంతేగాని అలాంటి వారిపై నిందలు మోపి నిష్ఠాచారంగా మాట్లాడతానంటే కుదరదు. ఇక్కడ ఎవరి ఊరు చూస్తా ఊరుకోలేరు. నిన్ను ప్రశ్నిస్తాం. ఇలాంటి చర్యలు ఇంకోసారి పాలుతో పడినావు అనుకో, ఖచ్చితంగా నీపై చట్టపరమైన తగు చర్యలు తీసుకుంటాం. నీపై ధర్నా చేస్తాం, నీ ఇంటి దగ్గరకు వచ్చి ధర్నా చేస్తాం. మా దళిత నాయకుని ఎవరినైనా కానీ ప్రశ్నిస్తే ఇది మంచి పద్ధతి కాదు. ఇట్టే నువ్వు ఇంకోసారి చేసినావు అనుకో, నీకు మర్యాద ఉండదు, గౌరవం ఉండదు. ఒక బీసీ నాయకుడికి గుర్తు పెట్టుకో.
ఈ సందర్భంలో నిన్న జమ్మలమడుగులో జమ్మలమడుగు నియోజకవర్గం మరి బీజేపీ కన్వీనర్ కొండయ్యన్న గారు ప్రెస్ మీట్ పెట్టి మాలమహానాడు జాతీయ అధ్యక్షులు రామాజీ ఇమ్మానుయేల్ వారిని దందాలు చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని మా దళిత జాతి కుటుంబంలో పుట్టినటువంటి ఇమ్మానుయేల్ గారిని ఇలా విమర్శించడం మాకైతే కనుక చాలా బాధాకరంగా ఉంది. అన్నగారు, వైసీపీ వైసీపీ ప్రభుత్వం అయితేనేమి మరియు బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, అలాగే జనసేన పార్టీ అయితేనేమి, పార్టీలకు ఏమాత్రం మాకు సంబంధం లేకోకుండా అన్నగారు సంఘాలు ఖచ్చితంగా నడవాలంటే చందాలు అడగడము ఎక్కడనే కానీ పొరపాటు కాదు. చందాలు అడిగి ఏదో మేము మా యొక్క ప్రోగ్రామ్స్ అయితే ప్రజా సమస్యల కొరకు పోరాడుతున్నాం తప్ప దందాలు అనేవి ఎక్కడనే కానీ మాలమానాడైనా ఇంకొకటి ఇంకొకటైనా కూడా ఎక్కడనే కానీ దందాలు అనేది చేయొద్దు. మీరు.
నిన్న జమ్మలమడుగులో జరిగినటువంటి మాలమహానాడు అధ్యక్షుడు రామోజీ ఇమ్మానుయేలును మరి ఆ బీజేపీ లీడర్స్ కొండయ్య గారు కానీ, తర్వాత మేకల సుబ్రాయుడు ఆంజనేయులు కానీ ఇరువురు కూడా ఇతని మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే వాక్యాలు ఎట్లున్నాయంటే, ఆ ఒక సంఘాలను, దళిత సంఘాలను, ఈ ఆంజనేయులు దళిత సంఘాలను కించపరిచే విధంగా మాటలు మాట్లాడుతున్నారు. కించపరచు ఎందుకంటే ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే లేకపోతే మీరు ఎక్కడుండేవాళ్ళు? ఈరోజు ఏ హక్కు వచ్చినా కూడా ఫస్ట్ మా ద్వారా మీకు వచ్చింది, కానీ మీ మిమ్మల్ని చూసి హక్కులు ఏమి ఇవ్వలేదు. కాబట్టి మీరు మాలో ఏ ఒక్కరిని కించపరిచినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచిన విధం. కాబట్టి మీరు ఏదైనా ఇప్పటికైనా, ఎందుకంటే మీకు ముడుపులు లోలో లోపం వస్తాయి, కానీ సంఘాలకు ముడుపులు రావు. ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యను మేము పది మందికి చెప్పి ఈ విధంగా పోవాలా, ఈ విధంగా అనుకుని పేదలకు సమన్వయంతో పాటించే యొక్క గుణాలు దళిత సంఘాలకు ఉన్నాయి. దీన్ని మై మైమర్చి మీరు ఇష్టానుసారంగా డాక్టర్ ఇమ్మానుయేల్ గారిని మాట్లాడడం సరే కాదు. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము.